తెలుగు రాష్ట్రాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నారు. పలువురు ప్రముఖులు క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ అబిడ్స్లోని మెథడిస్ట్ చర్చిలో క్రిస్టమస్ వేడుకలకు ఎమ్మెల్సీ కవిత హాజరయ్యారు. పలువురు చిన్నారులకు క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేసి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు కవిత.
క్రీస్తును బట్టి సంతోషిస్తున్నాం. ఇది ఆరాధించబడుచున్న.
రూపుమాపి మన కోసం పనిచేస్తాడనేటటువంటి ఒక మంచి మెసేజ్ ఇచ్చి ఒక భరోసానిచ్చేటటువంటి మంచి సందర్భం, అందరి మనసుల్లో హృదయాల్లో సంతోషాన్ని నింపేటటువంటి సందర్భం. ఆ సంతోషాన్ని మనం కేవలం క్రిస్మస్ రోజే కాకుండా సంవత్సరం పొడవునా నింపుకోవాలి. ప్రతి ఒక్కరికి ఆ సంతోషాన్ని పంచాలి. అదేవిధంగా కష్టాలు ఎదురైనప్పుడు తప్పకుండా మంచి రోజులు వస్తాయనేటటువంటి విశ్వాసం ఉంచుకోవాలి. ఇదే దేవుడికి, యేసు ప్రభువుకి గుడ్ ఫ్రైడే వచ్చిన తర్వాత 3 రోజుల్లో మళ్ళీ ఈస్టర్ వస్తుంది, మళ్ళీ విశ్వాసం వస్తుంది. సో డెఫినెట్గా కష్టం ఉంటే వెలుతురు ఉంటుంది, చీకటి ఉంటే వెలుతురు ఉంటుంది అన్న విశ్వాసాన్ని ప్రజలందరం కూడా నింపుకొని మంచిగా జీవితాన్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. Very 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 happy Christmas to all of you. Thank you.
ప్రత్యేకించి ఈ దినమున యేసు ప్రభు నరావతారిగా ఈ భూమిపైకి అవతరించినటువంటి సుదినాన ప్రపంచమంతా కూడా ప్రజలందరూ కూడా ఈ సెలబ్రేషన్స్లో పాల్పొందుచు దేవుని నామాన్ని ఘనపరుస్తున్నారు. ఈ ప్రత్యేకమైన దినం కుల మతాలకు అతీతంగా దేవుని యొక్క దీవెనలు ఈ ప్రపంచానికి కుమ్మరించబడాలని గురువులు కాదు, ఆకాశంలో దూతలు ప్రకటన చేసినాయి. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. దేవునికి ఎవరైతే ఇష్టలుగా ఉంటారో వారికి భూమి మీద సమాధానం, సంతోషం, ఆరోగ్యం, ఆనందం, ఆయుష్ ఆయనిచ్చు బహుమానం. అన్నింటిని మించి పాప జీవితం నుండి విడిపించి పరిశుద్ధ జీవితాన్ని మరి అనుగ్రహించి పరలోక రాజ్యాన్ని ఈవిగా అనుగ్రహించడానికి ఆ పరలోకం నుండి దిగివచ్చిన ప్రభు యొక్క దీవెనలు మీకందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.